రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఆర్థిక మంత్రిగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఖజానాలో వంద కోట్లే ఉంది, ఖాళీ అయిపోయింది, ఈ రాష్ట్రానికి అప్పులు కూడా పుట్టవు, జగన్మోహన్ రెడ్డి గారు పాలించలేరని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు పాలించలేరని చెప్పారు. చాలా ఆర్థికవేత్తలు అందరంతా గొప్పగా ఇచ్చినటువంటి నవరత్నాల్ని ఒక సంవత్సర కాలంలో క్యాలెండర్ ఇచ్చి క్యాలెండర్ ఇచ్చి ప్రజలకు పంచారు. అది మా ఎజెండా. పంచిన సమయంలో కరోనా వచ్చింది. సుమారుగా డెబ్బై వేల కోట్ల రూపాయలు ఆర్థిక మాంద్యం వచ్చింది ప్రపంచం అంతా, మనకే కాదు. అయినప్పటికీ కూడా ఎస్కేప్ అవ్వలేదే, కరోనా వచ్చిందని తప్పించుకోవడానికి షాకులు చూపించలేదే. ఆయన ఇచ్చినటువంటి మాటను నిలుపుకోవడం అంటే రాజకీయ నాయకుడి పట్ల నమ్మకం అంటే అదే, ఇచ్చిన మాట నిలుపుకోవడం కోసం ఆయన చేశారు. సో అప్పులు నేను చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు శాతం అప్పులు ఇంక్రీజ్ చేస్తే, అదే కూటమి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇరవై రెండు శాతం అప్పులు ఇంక్రీజ్ చేశారు. ఇప్పుడు చెప్పాను కదా, రెండు లక్షల యాభై మూడు వేల కోట్లు అప్పులు చేశారు ఆయన.
అంటే ఇద్దరు వైఫల్యం చెందారా లేదండి?
అక్కడ ప్రజావసరాలని నేను ఇప్పుడు ఈ మీరు చాలా వాల్యూ పాయింట్ అడిగారు. ప్రజావసరాలకి అనుగుణంగా పాలించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు ప్రజలకు అవసరం ఉంది, అప్పు చేశారా లేకపోతే ఇంకోటి చేశారా, ఖచ్చితంగా వాళ్ళకి అందించాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా, కరోనా సమయంలో కానీ తర్వాత సంక్షేమం కానీ. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అధికారం కోసం ఆశపెట్టి అధికారానికి వచ్చిన తర్వాత అప్పులు మూడు రెట్లు చేసి ఒక మూడు రెట్లు అప్పులు చేశారు, ఒక శాతం కూడా ఈ సంక్షేమాన్ని అమలు చేయలేదు. కాబట్టి ఆయన చేస్తున్నటువంటి ఈ మోసపూరితమైన పాలన, దీనిపైన ప్రజల్ని ఎప్పటికప్పుడు అవేర్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్షం పైన ఉంది.